మందికి వంద రోజులు ప- పని కల్పించాలంటే ఏం చేయాలి? మనము మన గ్రామ పంచాయతీలో ఏ పనులు ఉన్నాయో మీరు గుర్తించాలి. ఇదిగో అమ్మ ఈ పని ఉంది, మన ఉపాధి పనులు చేయడానికి అవకాశం ఉందా లేదా మీరు అడిగారు అనుకోండి, ఆ పని అవకాశం ఉంటే మేము అది పె- పెడతాం. దాన్ని పెట్టడం ద్వారా ఎక్కువ మందికి వంద రోజులు పని కల్పించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం చేసే ఈ చెరువులు కాలువలు మాత్రం కాదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి. తొంభై నాలుగు రకాల పనులు ఉన్నాయి. ఆ తొంభై నాలుగు రకాల పనులు కూడా మీ గ్రామ సభలో వివరించడం జరుగుతుంది. మేము కొన్ని విషయాలు మన గ్రామ పంచాయతీలో అవగాహన చేసుకున్న విధంగా చూసి ఏ అయితే మనకు ఉపయోగపడతా అవి మాత్రం మేము చెప్పాము. మిగిలినవి కూడా మేము అక్కడ చెప్పడం జరుగుతుంది. ఏమ్మా? తర్వాత వంద రోజుల పని దినాలు అనేది మనం పని చేసుకుంటున్నాం కదా, ప్రతి వంద రోజులు కూడా ఆ, ప్రతి కుటుంబానికి కల్పించాలనేది ఉపాధి హామీ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే మేము ఈ రోజు మ్యాప్ వేసి ఇక్కడ ఏ ఏ పనులు ఉన్నాయనేది కూడా చెప్పాము. తర్వాత ఇక్కడ తుఫాన్ బిల్డింగ్, అలాగే స్కూల్కి సంబంధించి ఇలాగ గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అంటే గవర్నమెంట్ స్థలాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి మన ఉపాధి హామీ పథకంలో ఉన్నాయి. మేము ఇది వేయడానికి గల కారణం ఏంటి, ఆ స్కూల్ దగ్గర మనం మట్టి